శ్రీ జగజ్జనని అమ్మవారికి పుట్టింటి పట్టుచీర. నంద్యాల పట్టణంలో వెలసిన శ్రీ జగజ్జనని అమ్మవారికి ఆదివారం భక్తులు ఆషాఢమాసం పూజల్లో భాగంగా అనంతపురం, ఐజా, గుంటూరు, డోన్, కర్నూలు, చాగలమర్రి, తాడిపత్రి, సత్తెనపల్లి, సంగపట్నం, పిడుగురాళ్ల నుంచి మహిళలు తరలివచ్చి శ్రీ జగజ్జనని అమ్మవారికి పుట్టింటి పట్టుచీర సారె తీసుకుని వచ్చి అమ్మవారికి సమర్పించి మొక్కులు తీర్చుకున్నారు. భక్తులకు ఆలయ కమిటీ ఎలాంటి అసౌకర్యం కలగకుండా ముందస్తు ఏర్పాట్లు చేశారు.